కమ్మనైన ఒంటికి చలవ చేసే పెసరపప్పు చారుని ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికోసం అరకప్పు దాకా పెసరపప్పుని కుక్కర్లోకి వేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని రెండింతల వాటర్ వేసుకోండి. దీంట్లోనే చిటికెడంత పసుపు వేసుకొని 3 విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఈలోపు ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండును నానబెట్టేసుకోండి. పప్పు ఉడికిపోయాక పప్పు గుత్తుతో ఈ విధంగా మెదుపుకోండి. చింతపండు గుజ్జుని ఈ విధంగా తీసుకొని దీంట్లోకి వేసేసుకోండి. తగినన్ని వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. దీంట్లోనే మనం ఉల్లిపాయలు, టమాటో, అవసరం అనుకుంటే కొద్ది ములక్కాయలు, పచ్చిమిరపకాయలు ఈ విధంగా వేసేసుకొని స్టవ్ వెలిగించేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఈ మిశ్రమానంతా కూడా మిక్స్ చేసేసుకుంటూ 10 నుంచి 15 నిమిషాల పాటు చక్కగా ముక్కలన్నీ ఉడికిపోయేంత వరకు మరిగించేసేసుకోండి. పోపు కోసం బాండీలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, చిన్నుల్లి రెబ్బలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా ఇంగువను వేసుకొని ఫ్రై చేసుకొని దీన్ని చారులోకి వేసుకొని మిక్స్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో ఈ సాంబార్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి.
పోకోండి.